సాటిస్ఫైడ్. ఒకరు వరంగల్ నుంచి వస్తారు, ఒకరు ఖమ్మం నుంచి వస్తారు, ఒకరు హైదరాబాద్ నుంచి వస్తారు. హాస్పిటల్ అంటే మనకు ట్వంటీ ఫోర్ అవర్స్ ఎమర్జెన్సీ ఉండాలి, అవునా కదా? यात्रा कोण पराल करत बेटी आहे ना ये तो हाथ हाथ जोड़ करू केर छे ने आपण लंबडवाडी से घर वाते करू तो पियर बंद करनो वाते करू डॉक्टर बियर बंद करनो. నువ్వు మందు బంద్ చేసి సెట్ అవుతావు. ఎవరు మందు బంద్ చేసుకోయ్యా, చూడకముందే చెప్పాను నేను. నేను చెప్తాను పట్టించుకుంటే పట్టించుకుంటే బంద్ చేసుకుంటా. మరి ఎక్కడ ఉండేది మహబూబాబాద్లో క్యాంప్ ఆఫీస్ దగ్గరే. రోజు వచ్చి నీ దగ్గర అటెండెన్స్ తీసుకుంటున్నాను. మాట్లాడుకోవాలి చూస్తాను. ముందు తాగుడు బంద్ చేయి. మీ భార్య ఎవరు రాలేదు ఇక్కడికి? నేను చెప్తాను.
గారు వచ్చారు.
సిగ్నల్ సరిగ్గా లేదు మీ దగ్గర.
ఫినిషింగ్ ఫినిషింగ్ స్టేజ్కి వచ్చింది సార్ రోడ్డు కాడ.
ఇప్పుడు గర్ల్స్ హాస్టల్, బాయ్స్ హాస్టల్ ఎన్ని రోజులు ఇవ్వగలుగుతాం మనం?
సార్ ఈ మంత్ లాస్ట్ కల్లా హాస్టల్ బ్లాక్ ఇస్తాం సార్. ఆల్రెడీ ఆల్రెడీ వాళ్ళకి తయారు చేసాం. అక్కడ టెక్నికల్ సెంటర్ ఉంది కదా సార్, దాన్ని తయారు చేసాం వాళ్ళకి లేడీస్ హాస్టల్కి.
ఎందుకంటే ఇప్పుడు కొత్త బ్యాచ్ రాబోతా ఉంది.
ఈ మంత్ లాస్ట్ కల్లా హాస్టల్ బ్లాక్స్ అవుతాయి సార్.
మనం వాళ్ళ అకామిడేట్ తీసి చేసుకోవచ్చా? వాళ్ళు
సార్
వాళ్ళకి అకామిడేషన్ ఇవ్వచ్చా?
వస్తుంది సార్, ఎనభై మందికి అకామిడేషన్ పిల్లలు,
ఎంతమందికి?
ఎయిటీ మెంబర్స్ సార్.
మొత్తం మనకు ఉండేది four hundred and fifty students కదా.
అంటే ఇప్పుడు ఎయిటీ మెంబర్స్ రెడీ చేయమన్నా సార్, చేసినాం. ఇప్పుడు ఈ హాస్టల్ బ్లాక్లు రన్ అయిపోతాయి సార్ ఈ నెలలో.
అంటే అది కంప్లీట్ అయిన తర్వాత మొత్తం అందరిని అకామిడేట్ చేయొచ్చా అంటున్నా.
చేయొచ్చు sir.
Kitchen
sir
kitchen kitchen ఎంతవరకు వచ్చింది?
సిగ్నల్ రావట్లేదు సార్, నేను చేస్తాను సార్ మళ్ళీ.
ఈరోజు మహబూబాబాద్ జిల్లా హెడ్ క్వార్టర్స్లో ఉన్నటువంటి గవర్నమెంట్ హాస్పిటల్కి ఆకస్మికంగా తనిఖీ వరకు ఈరోజు వస్తే తొమ్మిది గంటల ఇరవై ఐదు నిమిషాలకు బయోమెట్రిక్ అటెండెన్స్ చూస్తే కేవలం ఇరవై నాలుగు మంది డాక్టర్లే టైంకి డ్యూటీలో రావడం, మామూలుగా వాళ్ళకి రిలాక్సేషన్ తొమ్మిది గంటల ముప్పై నిమిషాల వరకు ఉంటుంది. ఇంకొక ఐదు నిమిషంలో ఇంకో పది మంది డాక్టర్లు వచ్చినా ముప్పై రెండు ముప్పై మూడు మంది కంటే ఎక్కువ డాక్టర్లు అటెండెన్స్ టైంలో లేదు. ఇక్కడ ఉన్నటువంటి డాక్టర్ల స్ట్రెంత్ మొత్తం నూట ఇరవై రెండు మంది. ఎంత బాధాకరమైన విషయం అంటే ఇప్పటికే ఒక నాలుగైదు సార్లు వాళ్ళకు వార్నింగ్ ఇవ్వడం జరిగింది. ఇప్పటి నుండి కనుక వీళ్ళ తీరు మారకపోతే మేము టర్మినేట్ చేస్తామని చెప్పడం జరిగింది. అదేవిధంగా ఎవరైనా హైదరాబాద్ నుంచి కానీ ఏ డాక్టర్ అసిస్టెంట్ ప్రొఫెసరో ప్రొఫెసర్ హైదరాబాద్ నుంచో విజయవాడ నుంచో ఖమ్మం నుంచో వరంగల్ నుంచో రావాలనుకున్న వాళ్ళు వస్తే టైంకి రండి, లేకపోతే ఇక్కడ స్థానికంగా ఉండే ఏర్పాట్లు చేసుకోండి. మీరు టైంకి రాలేని పరిస్థితి మీకు ఇష్టం లేకపోతే మీరు లెటర్ రాయండి, ఎవరైతే టైంకి వర్క్ చేస్తారో వాళ్ళని మేము ఇక్కడ తీసుకొచ్చి పెట్టుకుంటాం. ఇంకొక రెండు మూడు నెలల్లోనే అంటే జూలై మొదటి వారంలోనే చాలా గొప్పగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో గవర్నమెంట్ హాస్పిటల్స్, అదేవిధంగా లేడీస్ హాస్టల్, జెంట్స్ హాస్టల్ని కూడా మేము స్టార్ట్ చేయబోతున్నాం. ఇదే ట్రెడిషన్ కనుక ఇక్కడ కొనసాగితే అంత పెద్ద హాస్పిటల్ని వీళ్ళు సరిగా మేనేజ్ చేయలేరు. అందుకే ఇప్పటి నుంచి వాళ్ళకి చాలా స్ట్రిక్ట్గా సీరియస్ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ప్రతిరోజు పది గంటలకు నాకు బయో బయోమెట్రిక్ అటెండెన్స్ కావాల్సిందే నా ఆఫీస్ కని వాళ్ళకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఏ డాక్టర్ అయినా నిర్లక్ష్యం వహించి సకాలంలో వైద్యులకు వైద్యం అందజేయకుండా టైంకి డ్యూటీకి రాకపోతే వాళ్ళ మీద తీవ్రమైన చర్యలు ఉంటాయని చెప్పేసి నేను ఇప్పుడు సూపరింటెండెంట్ గారికి అదేవిధంగా ఆర్ఎంఓ గారికి సీరియస్గా వార్నింగ్ ఇవ్వడం జరిగింది. రేపటి నుంచి ప్రతిరోజు బయోమెట్రిక్ అటెండెన్స్ ఉండాల్సిందే. ప్రతి ఒక్క డాక్టర్ వాళ్ళ టైంలో వాళ్ళ డ్యూటీలో ఉండాల్సిందిగా వాళ్ళందరినీ కోరడం జరిగింది. ఇంతకుముందు నేను నాలుగైదు పర్యాయాలు హాస్పిటల్కి వచ్చి సరే మారతారేమో అన్నట్టుగా నేను కొంత వాళ్ళకు వార్నింగ్ ఇచ్చి పోయినా కూడా వాళ్ళ పద్ధతిలో కానీ వాళ్ళ తీరులో పనితీరులో ఎటువంటి మార్పు లేదు. కాబట్టి రాబోయే రోజుల్లో వీళ్ళ మీద కఠినంగా వ్యవహరించాల్సి వస్తుంది. పేదలకు ఇది గిరిజన జిల్లా, గిరిజన ప్రాంతం, చాలామంది గిరిజన బిడ్డలే ఇక్కడ మహబూబాబాద్ నియోజకవర్గం నుండి, అదేవిధంగా డోర్నకల్ నియోజకవర్గం పక్కన ఉన్నటువంటి మన ఇల్లందు నియోజకవర్గంలో ఉన్నటువంటి బయ్యారం, గార్లా ప్రజలు కూడా ఇక్కడికి వచ్చి ట్రీట్మెంట్ తీసుకుంటూ ఉంటారు. వాళ్ళు డబ్బులు కట్టలేక ప్రైవేట్ ఆసుపత్రి చుట్టూ తిరగలేకనే ప్రభుత్వ ఆసుపత్రికి వస్తూ ఉన్నారు. మనం జీతం తీసుకుంటున్నాం, ప్రభుత్వ జీతం తీసుకుంటున్నాం కాబట్టి వాళ్ళ కొరకు మనం కష్టపడాల్సిందే, వాళ్ళకి సరైన వైద్యం సకాలంలో ఇవ్వాల్సిందే. ఎవరన్నా సకాలంలో వైద్యం అందకుండా వాళ్ళను పేషెంట్స్ని కనుక ఇబ్బంది పెట్టి టైంకి డ్యూటీకి రాకుండా ఎవరన్నా హాస్పిటల్కి వచ్చి ఏదో కాలయాపన కొరకు వచ్చి వాళ్ళు ఇంటికి వెళ్తే మాత్రం ఇప్పటి నుంచి ఉపేక్షించేది లేదు, క్షమించేది లేదు. ధన్యవాదాలు.